భగవద్ బంధువులారా, మనము రోజు పోతన భాగవతం నుండి రోజు పద్యం చొప్పున మనం తెలుసుకుంటున్నాము. ఈరోజు మరొక పద్యం గూర్చి తెలుసుకుందాము. అచ్చపు చీకటిన్బడి గృహవ్రతులై విషయ ప్రవిష్టులై చచ్చుచున్ బుట్టుచున్ మరలం జర్విత చర్వనులైన వారికి జచ్చరన్ బుట్టునే పరులు నెప్పిననైన నిజేచ్ఛనైన నేమిచ్చిననైన గానలకు నేంగిననైన హరి ప్రబోధముల్ నేంగిననైన హరి ప్రబోధముల్. భావము: తండ్రి, కొందరు గాఢమైన కారు చీకటి నుండి ఈ మాయలో పడి కోరికలు చంపుకోకుండా సంసారము సాగిస్తుంటారు. చస్తూ పుడుతూ మరలా చస్తూ పుడుతూ ఇలా వారు ఈ సంసార చక్రంలో పడి తిరుగుతూనే ఉంటారు. అటువంటి మూర్ఖులకు శ్రీహరిపై భక్తి దానంతట అది పుట్టదు. ఒకవేళ ఇతరులు బోధించినా కలగదు. ఏమైనా ఇచ్చి ఆశ చూపించినా వారికి దేవుని మీద భక్తి ఏర్పడదు. ఆఖరికి అడవులలోకి తీసుకువెళ్ళినా ఫలితం లేదు. దేవుని మీదికి అంత తొందరగా మనస్సు పోతుందా? తిరిగి మరొకసారి పద్యం పాడుకుందాము. అచ్చపు చీకటిన్బడి గృహవ్రతులై విషయ ప్రవిష్టులై చచ్చుచున్ బుట్టుచున్ మరలన్ జరివిత చర్వనులైన వారికిన్ జచ్చరన్ బుట్టునే జరివిత చర్వనులైన వారికిన్ జచ్చరన్ బుట్టునే వరులు నెప్పిననైన నిజేచ్ఛనైన నేమిచ్చిననైన గానలకు నేంగిన గానలకు నేంగిననైన హరి ప్రబోధముల్. ఓ ఎంతో చక్కగా పద్యం యొక్క భావాన్ని మనం తెలుసుకున్నాము. తిరిగి మరొక పద్యం ద్వారా కలుసుకుందాము. స్వస్తి.
స మ గ మ గ స స స ని స ధ ని స మ మ గ మ ద గ ధ ని స ని స స ధ ని గ స ని ద మ గ స.